మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండం 1వ అధ్యాయం 24 నుంచి 31 వచనముల వరకు ఉన్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 24వ వచనమును చదువుకుందాం. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు ఆరవ దినాన ఏమి సృష్టించారో మనకు అర్థమవుతుంది. ఆయన ఆరవ దినాన జీవము కలిగినటువంటి వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి నుండి పుట్టింపజేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ యొక్క జంతువులను, పశువులను, పురుగులను దేవుడు చూచిన తరువాత అది ఆయన దృష్టికి మంచిదిగా కనిపించింది. దేవుడు ఒక్కడే నిజంగా మంచివాడు. మంచివారైనటువంటి మానవులు కూడా ఉంటారు, కానీ దేవుడు నిత్యము మంచివాడే. ఆయన చేసిన సృష్టి మంచిది. ఆ సృష్టి పట్ల ఆయనకున్నటువంటి ప్రతి విధమైన ఉద్దేశములు కూడా మంచివే. ఆరవ దినాన దేవుడు జంతువులను, పశువులను, పురుగులను సృష్టించిన తరువాత ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనంలో ఈ విధంగా ఆలోచన చేస్తున్నారు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని ఆలోచన చేస్తున్నారు. దేవుడు నా స్వరూపమున నా పోలిక చొప్పున అనే మాట ఇక్కడ వాడలేదు.
నా స్వరూపము నా పోలిక అనే మాట వాడి ఉంటే అది ఏకవచనమయ్యేది. మరి బహువచనము దేవుడు ఎందుకు వాడుతూ ఉన్నారు? దేవుళ్ళు ఎంతమంది? దేవుడు ఒక్కడే కదా. బైబిల్ కూడా చాలా స్పష్టంగా దేవుడు ఒక్కడే అని చెప్తూ ఉంది. అందులో ఎటువంటి విభేదాలు లేవు. కానీ మన స్వరూపమందు అనే మాట దేవుడు ఎందుకు వాడారు? సందేహం కలగక మానదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ దేవుని యొక్క ఉనికిని మనం చూడగలం, దేవుని యొక్క అస్తిత్వాన్ని మనం చూడగలం. ఆయన మూడు విధాలా ఉంటూ ఉన్నారు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి అయిన దేవుడు సర్వసృష్టికర్త, కుమారుడైన యేసుక్రీస్తు వారు రక్షకుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త. ఇలాగైతే మనము దేవునిని చూచినప్పుడు ముగ్గురుగా కనిపిస్తారు. కాబట్టి దేవుళ్ళు ముగ్గురు అని కొంతమంది అపోహపడుతుంటారు. ఇది తప్పండి. దేవుడు ఒక్కడే. ఆయన మూడు విధాల ఉనికి కలిగి ఉన్నారు. ఒక వ్యక్తిని మనం తీసుకుంటే ఆ వ్యక్తి తల్లిదండ్రులకు కుమారుడిగా ఉంటాడు, భార్యకు భర్తగా ఉంటాడు, తోబుట్టువులకు సహోదరుడిగా ఉంటాడు, అలాగే తన పిల్లలకు తండ్రిగా ఉంటాడు. ఒక వ్యక్తి మానవుడు ఇన్ని విధాలా ఉంటూ ఉన్నప్పుడు అదే వ్యక్తి, ఒకే వ్యక్తి ఎన్నో పాత్రలు అతను పోషిస్తూ ఎన్నో విధాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఆ వ్యక్తి కనిపిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఒక్కొక్క విధమైనటువంటి బంధాన్ని కలిగి ఉంటూ ఉన్నాడు. మరి దేవుడు ఆయన సర్వాంతర్యామి, ఆది నుండి ఉన్నవాడు, సకల చరాచర జగత్తును సృష్టించినటువంటి వాడు. ఈ సృష్టి యొక్క సృష్టికర్త, స్థితికర్త మరియు లయకర్త కూడా. మరి ఆయనకున్నటువంటి శక్తి సామర్థ్యాలు మనం వాటిని గురించి వివరించగలమా? లేదు. కాబట్టి దేవుడు ఒక్కడే, ఆయన మూడు విధాలా ఉంటూ ఉన్నారు. చాలామందికి సందేహం కలుగుతుంది, యేసుక్రీస్తు ప్రభువువారు దేవుడు కాదు, ఆయన కేవలం ఒక ప్రవక్త అంటారు. కానీ వాక్యం ఏం చెబుతుంది? యోహాను సువార్త 1వ అధ్యాయం 3-4 వచనాల్లో, కలిగి ఉన్నదేదియు యేసుక్రీస్తు ప్రభువువారు లేకుండా కలగలేదు, ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. అంత మాత్రమే కాదు, 2వ వచనం యోహాను సువార్త 1వ అధ్యాయం, యేసుక్రీస్తు ప్రభువారు ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కాబట్టి చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆది నుంచి ఉన్నటువంటి వారు. కాబట్టి సందేహం వద్దు.
యేసుక్రీస్తు ప్రభువారు కేవలం ఒక ప్రవక్త కాదు, ఆయన ఏదో కేవలం ఒక మానవుడు కాదు. ఆయన ఆది నుంచి దేవుని యొద్ద ఉన్నవాడు. దేవునికి ఉన్నటువంటి అస్తిత్వము లేక ఉనికి మూడు విధాలు అని మనం చూచాం కదా. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఆదికాండం 1:26లో దేవుడు ఆ మాటను పలకటం జరిగింది. ఏంటా మాట? మన స్వరూపమున మన పోలిక చొప్పున. ఈ బహువచనాన్ని ఆయన ఎందుకు వాడారో మనకిప్పుడు అర్థమవుతుంది. మన స్వరూపమున మన పోలిక చొప్పున ఈ మాట మొట్టమొదటిసారి బైబిల్లో మనం చూస్తాం. సృష్టి యావత్తు కూడా, దేవుడు సృష్టించినటువంటి సృష్టి యావత్తులో కూడా ఈ మాట మనం ఎక్కడా కూడా చూడమండి. దేవుడు సూర్యచంద్ర నక్షత్రాదులను సృష్టించారు. భూమిని, ఆకాశమును, సముద్రమును ఇవన్నిటినీ కూడా ఆయన సృష్టించారు. ఆకాశ పక్షులను సృష్టించారు. జంతువులను, పశువులను, పురుగులను ఆయన సృష్టించారు. జలచరములను కూడా ఆయన సృష్టించారు. ఆయన చేసినటువంటి సృష్టి యావత్తులో కూడా ఏ సృష్టము గురించి ఈ మాట వాడలేదు. ఏంటా మాట? మన స్వరూపమున మన పోలిక చొప్పున అనే మాట ఎక్కడా కూడా వాడలేదు. మన స్వరూపమున మన పోలిక చొప్పున జలచరములను చేద్దాము అని దేవుడు అనలేదు. మన స్వరూపమున మన పోలిక చొప్పున ఈ జంతువులను చేద్దాము అనలేదు. ఒక మానవుని సృష్టించేటప్పుడు మాత్రమే దేవుడు ఈ మాటను వాడారు. అంటే మానవుడు ఎంత గొప్పగా సృష్టించబడ్డారో చూడండి. మానవుడు ఎంత శ్రేష్టమైనటువంటి సృష్టిగా ఉన్నాడో చూడండి. మానవుడు దేవుని యొక్క చేతి పని అయి ఉన్నాడు. దేవుని స్వరూపమై ఉన్నాడు. దేవుని పోలిక అయి ఉన్నాడు. దయచేసి ఒక మాట మనం గమనించినప్పుడు, ఒక తండ్రికి కుమారుడు ఉన్నాడు అనుకోండి. ఆ తండ్రి పేరు ప్రఖ్యాతులు గడించిన వాడు, చాలా గొప్ప వ్యక్తి అనుకుందాం. ఆ తండ్రి యొక్క కుమారుడైనటువంటి వారసుణ్ణి కూడా అందరూ ఎవరితో పోలుస్తూ చూస్తారంటే తన తండ్రితో పోలుస్తూ చూస్తారు. ఇది గొప్పవారికి, వారసులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక బాధ్యత. చాలామంది ఈ విషయాన్ని ఎరిగి ఉంటారు కూడా. మరి మానవుడు దేవుని స్వరూపమును, దేవుని యొక్క పోలికనై ఉన్నాడు కదా. మరి ఈ మానవుడు ఎవరి వలె ప్రవర్తించాలి? ఎవరి వలె జీవించాలి?
మనం ఎవరి స్వరూపమో ఎవరి పోలికై ఉన్నామో వారి వలె జీవించాలి. మానవుడు ఎవరి పోలికను చూశాం? దేవుని పోలికని మనం చూశాం. కాబట్టి మానవుడు ఎవరిని పోలి నడుచుకోవాలి? ఎలా ఈ లోకంలో జీవించాలి? ఒక మాట అపోస్తుడైనటువంటి పౌలు రాసినటువంటి మాటను ఈ యొక్క సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. చూశారా, దేవుడు మనలను ఎంత శ్రేష్టమైన సృష్టిగా సృష్టించాడో మనం అర్థం చేసుకోవాలి. రెండోది, మనం ఎవరిని పోలి నడుచుకోవాలంట? కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. మనం ఎందుకు సృష్టించబడ్డామో ఆ కారణం ఇక్కడ మనం గ్రహించాలి. మనం ఎందుకు సృష్టించబడ్డామంటే మనము దేవుని యొక్క పోలిక చొప్పున నడుచుకోవటానికి ఆయన మహిమార్థమై ఈ లోకములో సృష్టించబడ్డాం. 8వ కీర్తన 5వ చరణం నుండి 8వ చరణం వరకు మనం చదివినప్పుడు మానవుడు దేవుని కంటే కొంచెము తక్కువ వాడిగా చేయబడ్డాడని, మహిమా ప్రభావములతో కిరీటము దేవుడు మానవునికి ధరింపచేశాడని, ఆయన చేతి పనులన్నిటి మీద మానవుడికి అధికారం ఇచ్చాడని, సమస్త సృష్టి యావత్తూ కూడా మానవుని యొక్క పాదముల క్రింద దేవుడు ఉంచాడనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మరి ఇట్టి మానవ జన్మ కలిగిన మనం ఎన్నో పర్యాయములు నిష్ఠూరపడుతూ ఉంటాం, దేవుని మీద సణుక్కుంటూ ఉంటాం, దేవా మాకేంటి పరిస్థితి అనుకుంటూ ఉంటాం. కానీ మానవుని జన్మము ఎంత శ్రేష్టమైందో, ఎంత ఉన్నతమైందో దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. చూడండి, ఏ జీవికి ఇటువంటి ధన్యత ఇవ్వలేదు. ఏంటా ధన్యత? మనము దేవుని స్వరూపమును, దేవుని యొక్క పోలికనై ఉన్నాము. ఈ 6 దినాల సృష్టిని మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. 6 దినాలలో దేవుడు ఎప్పుడైనా తాను సృష్టించినటువంటి ఏ సృష్టమును చూచైనా ఈ మాట పలికారా? లేదు. మానవుని ఉద్దేశించే ఈ మాట పలికారు. కాబట్టి మనం దేవుని స్వరూపము, దేవుని పోలికయునై ఉన్నాము. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రియులైన పిల్లల వలె దేవునిని పోలి నడుచుకోవాలి. నిజమే కదండి. ఒక మంచి తండ్రికి కుమారుడు పుట్టినప్పుడు ఆ కుమారుణ్ణి అందరూ ఆ తండ్రితో పోల్చి చూస్తారు. మరి మనం ఎవరి పిల్లలం, ఎవరి పోలికై ఉన్నామంటే దేవుని యొక్క పోలికై ఉన్నాము. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, మనము దేవునిని పోలి నడుచుకోవాలి. దేవుడు మంచివాడు, దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు మోసము చేయడు.
దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు. దేవుడు క్షమాగుణము కలిగిన వాడు. దేవుడు ఎంతో ఓర్పు, సహనము, దీర్ఘశాంతము కలిగిన వాడు. దేవుడు న్యాయమును తప్పక అనుసరించేటటువంటి వాడు. ఆయన న్యాయాధిపతి. ఆయన తప్పక న్యాయము తీర్చేటటువంటి దేవుడు. కనుక దేవునిని పోలి నడుచుకోవాల్సిన మనం కూడా ఈ దైవిక లక్షణాలు కలిగి ఉండాలి. పౌలు భక్తుడు నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను అన్నాడు 1 కొరింథీ 11వ అధ్యాయంలో. ఎంత కష్టం ఈ మాట పలకటం. క్రీస్తును పోలి నడుచుకొనుచూ ఉన్నాను అనే మాట పౌలు పలకగా ఆ మాటను నేరుగా పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో వ్రాయించారు. ఆ మాట పలకాలంటే ఎంత ధైర్యం కావాలి. పౌలు తన జీవితంలో ఎంతగా క్రీస్తును అనుసరించి నడుచుకొనుచూ ఉన్నారు ఈ సందర్భంలో మనం గ్రహించాలి. మరి మన జీవితాలు ఎలా ఉన్నాయి? మనం ఎంత గొప్పగా సృష్టించబడ్డామో ఆ కారణాన్ని ఎరిగి అందుకు అనుగుణంగా జీవించినప్పుడు మన జీవితాలు సార్థకమవుతాయి. లేకపోతే వ్యర్థమవుతాయి, లేకపోతే నిరర్ధకమవుతాయి. మన జీవితాల వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు, దేవునికి ఎంత మాత్రం మహిమ ఉండదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, ఆరవ దినాన దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టి మనకు నేర్పించే పాఠం ఏంటో తెలుసా? మనము దేవుని స్వరూపమును, దేవుని పోలికనై ఉన్నాము. కాబట్టి మనము దేవునిని పోలి ఈ లోకములో జీవించాలి, దేవునిని పోలి నడుచుకోవాలి. మన పోలిక సింహాలతోనో, పులులతోనో, లేదంటే మరికొన్ని పక్షులతోనో, లేదంటే ప్రక్కన ఉండేటటువంటి మనుషులతోనో, లేదంటే ధనవంతులతోనో, ఉన్నత స్థితి కలిగిన వారితోనో కాదు. మనం ఎవరితో పోల్చబడుతూ ఉన్నామంటే మనం దేవుని యొక్క పోలికై ఉన్నాం కాబట్టి దేవునిని పోలి ఈ లోకంలో మనం నడుచుకోవాలి. ఇది చాలా కష్టం కదా. వాక్యాన్ని మన జీవితంలో ఆచరించడం చాలా కష్టం. కానీ మనం ఇష్టపడితే అది కష్టం కాదు. మనం ఎవరిని పోలి నడుచుకోవట్లా, మన పరలోక తండ్రిని పోలి నడుచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మనము దేవునిని పోలి నడుచుకోవటానికి ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము దేవునిని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకంలో దేవుని యొక్క రాజ్యమును మనము, దేవుడు మన ద్వారా ఈ లోకంలో అనేక మందికి పరిచయం చేస్తారు. దేవుని రాజ్యమును మనం పరిచయం చేయగలం. మనలో దేవుని యొక్క రాజ్యము కనిపిస్తుంది, దేవుని యొక్క సన్నిధి కనిపిస్తుంది. ఆ విధంగా మనము జీవించాలి. మనకెంత ఉన్నతమైనటువంటి జన్మను దేవుడు అనుగ్రహించాడో చూడండి.
ఎంత ఉన్నతమైనటువంటి స్థానమును దేవుడు అనుగ్రహించాడో చూడండి. దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా చేయబడ్డాడు మానవుడు. సృష్టి యావత్తు మీద అధికారం పొందుకున్నాడు మానవుడు. దేవుని యొక్క స్వరూపముగాను దేవుని యొక్క పోలికగాను చేయబడ్డాడు మానవుడు. కాబట్టి మానవులమైన మనము దేవునిని పోలి జీవించటానికి ఒక స్థిరమైన తీర్మానం తీసుకుందాం. దేవుడు ఈ కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి వర్తమానమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం దీవించండి, నీరు కట్టి ఫలింపు చేయండి, మా ప్రియులను ఆశీర్వదించి వర్ధిల్ల చేయండి. అపవాది ఈ మాటలను దొంగిలించకుండా కావలి వేయమని వేడుకుంటున్నాం. వినుచున్న ప్రియులు ఏ అవసరతల్లో ఉన్నారో మీరు ఎరిగి ఉన్నారు. ప్రతి ఒక్కరికి మీ శాంతిని, నెమ్మదిని, సంతోషమును, సమాధానమును, ధైర్యమును, బలమును, శక్తిని, ఆదరణను అనుగ్రహించమని వేడుకుంటున్నాం. రోగులైన వారికి స్వస్థత, సమస్యలలో ఉన్న వారికి విడుదల అనుగ్రహించి ఈ దినమంతటి కొరకు అవసరమైన దీవెనలతో మమ్మల్ని నింపమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.